మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం. మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మపై మాజీ ఎంపీ రాజమోహన్ రెడ్డి కుల ప్రస్తావన చేస్తూ మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండించిన సురా భాస్కర్ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మ వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా ఆమెపై మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి కుల ప్రస్తావన చేస్తూ దూషించడం బాధాకరమని, ఇటువంటి చర్యలు చేయడం పెద్ద మనిషిగా ఆయనకు ఎంతవరకు సబబని ఆత్మకూరు పట్టణం 20 వార్డు కౌన్సిలర్ భాస్కర్ రెడ్డి తెలిపారు. పట్టణంలో ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మేకపాటి వ్యవహారాన్ని తీవ్రంగా ఖండిస్తూ దీనిపై మాజీ ఎంపీపై చర్యలు తీసుకోవాలని తెలిపారు.
గౌరవనీయులు రాజమోహన్ రెడ్డి గారికి నమస్కారాలు. ఎంతో రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, కనీసం ఒక గిరిజన మహిళను పట్టుకొని, ఎస్టీ మహిళను పట్టుకొని కులం పేరు ఎత్తి మరీ మరీ చెప్పడం, ఆ అమ్మాయి రూపాయి నెత్తిన మీద పెడితే 5 పైసలు కూడా చెల్లదు అనడం, ఇది ఎంతవరకు కరెక్టు రాజమోహన్ రెడ్డి గారు పెద్దలు? అదేవిధంగా మీరు మీ కాడుంటే ఆమె బంగారం, ఇంకెక్కడికైనా పోతే పనికిరాని వాళ్ళ. అదేవిధంగా డబ్బులకు పోయింది, అదే ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు 20 లక్షలు 25 లక్షలు మీరు అన్నారు, సంతోషం. అదే సంఘం సర్పంచి రమణమ్మ, నిమ్మల రమణమ్మ గారు మీరు శాలువా వేశారు. అదేవిధంగా నియోజకవర్గం మొత్తం కూడా ఆమె కూడా 20 లక్షలు 30 లక్షలు ఇస్తామని ప్రజలు అనుకుంటున్నారు. మీరు అనుకున్న శాలువా మీ పార్టీ కండవా చెప్పారు అంటే మీరు చేస్తే చేయొచ్చు, వేరే వాళ్ళు మాట్లాడితే తప్పు. అదేవిధంగా ఇంతమంది 12,000 చిల్లర మంది ఎస్టీలు ఉంటే వాళ్ళు అగౌరవపరచడం, ఆ జాతి పేరు పెట్టడం ఎంత దుర్మార్గం. ఒకసారి మీరు పెద్దలు అయ్యుండి కూడా రాజకీయాలు ఇన్నేళ్ళ నుంచి ఉండి కూడా అనడం తప్పు. కాబట్టి మీకు ఇప్పుడు ఒక రెడ్లు కూడా తోలాడారు, ఈ రెడ్డి అట్ట ఆ రెడ్డి అట్ట, ఈయన రెడ్డి కదా, నీకు పోటేసిన వ్యక్తి రెడ్డి కాదా, ఆయన ఏమైనా ఇంకొక ఆయన అంటే రెడ్లు రెడ్లు మీకు వేయాలన్నా ఇంకెవరికి వేయకూడదా, ఏ మాట్లాడుతున్నారు మీరు? కనీసం ఫ్రస్ట్రేషన్లో పెద్ద అనకొండ వచ్చింది, ఈ కొండతో మనం పోట్లాడలేము, ఆనవ దెబ్బకు గ్రామ గ్రామాలు మారిపోతుంది, ప్రజలు అన్నా రామనాయుడు అన్నా నువ్వే రావాలా నువ్వే కావాలని ఆత్మ చేసుకో ప్రజలు కోరుకుంటున్నారు. ఆ దెబ్బకి మీరు భయపడి ఏవేవో మాట్లాడుతున్నారు. మీరు రామనాయుడు ముందు తట్టుకోలేరు. రామనాయుడు పోటీ వేసేది కాబట్టి మీరు కూడా గతంలో కోరుకున్నారు, నాకు సమృద్ధి కావాలా, పిల్లకాయలతో నేను ఆటలాడలేను, రామనాయుడు గారితో పోట్లాడతానన్నారు. రామనాయుడు గారు వెంకటేశ్వర పంపించాడు, పోటీ జరుగుతుంది. మిమ్మల్ని ఓడించేదానికి రామనాయుడు కాదు, రామనాయుడు గమ్ముగా ఉన్నారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు ఎక్కడికి ఊరికి రూపాయికి ఉపయోగపడిన దాఖలాలు లేవు. నేను కూడా మీ కాడ ఉన్నాను. మీరు మీ ఎక్కడెక్కడ ఏం జరిగిందంతా కూడా ఇప్పితే నియోజకవర్గంలో ప్రజలందరూ ముక్కు మీద వేలేసుకునే పరిస్థితి ఉంది. నేను అంత దూరం పోదలుచుకోలేదు. నేను కూడా మీ బ్రాహ్మణపల్లిలో పెళ్లి చేసుకున్నాను. అక్కడ మొత్తం విషయాలు ఎక్కడేం జరిగింది, మీ అయ్యేమైంది, మీరు చదువు కాడి నుంచి ఉన్నత స్థానాలకు ఎదిగిన దాకా మీ జాతకం మొత్తం ఉంది. నీ గుప్పుడు ఇప్పితే మీరు చాలా పెద్దవాళ్ళు ఉండి మనసు నొచ్చుకుంటారు. కాబట్టి రామనాయుడు గెలుపు ఖాయమైంది కాబట్టి ఆ భయాన్ని తట్టుకోలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏదేదో మాట్లాడతారు. పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు ఒకటే చేస్తారు, చేతులు దండం పెట్టి ఇటువంటి మీ స్థాయిలో ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి ప్రజలు నిర్ణయం ఇస్తారు. అది రేపు 13వ తేదీ తేలిపోద్ది. 4వ తేదీ ఊరు ప్రమాణ స్వీకారం చేస్తారనేది రామాయుడు చేస్తారని అందరూ ఊరంతా అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఆ భయంతో ఏదేదో మాట్లాడతారు. విధానం మార్చుకొని సభ్యతగా పెద్ద మనిషిగా మాట్లాడని.